Hello friends, good morning. నేను మీ Sridevi. Our thinking our life ఛానల్కి స్వాగతం. చూసారా మొక్కలన్నీ? నేను ఒక టూ డేస్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. దానికి ఎలా అయిపోయినాయి, ఎవరు వాటర్ పోసేవాళ్ళు లేక ఇలా అయిపోయినాయి. కరెక్ట్గా మా మేడ్ కూడా ఈ టైంలోనే మానేసింది. సో ఇప్పుడు రాగానే ముందు అర్జెంటుగా వాటర్ పోసేసి కొంచెం సీవీడ్ గ్రాన్యూల్స్ను డిఏపి ఇచ్చాను అన్నిటికీ, కాస్త కోలుకుంటాయని. అన్నీ అలానే ఉన్నాయండి. పాపం ఇది కూడా అంత పచ్చగా అయిపోయింది, పూత మీద ఉంది కదా పాపం. ఇప్పుడు అన్నీ ఇచ్చాను, ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఈరోజు మనం గార్డెన్లో అన్ని గ్రో బ్యాగ్స్ తెప్పించాను. ట్వంటీ ట్వంటీ గ్రో బ్యాగ్ అండి, మీషో నుంచి తెప్పించాను. ఇది ఎందుకంటే ఇంత పెద్దది ఫ్రూట్ ప్లాంట్స్ పెడదామని చెప్పి ఫ్రూట్ ప్లాంట్స్ ఆర్డర్ పెట్టాను. గ్రాఫ్టెడ్వి వస్తాయి ఇంకా అవి వచ్చేలోపు కొంచెం దీన్ని ప్యాక్ చేసి, ఎప్పుడో వచ్చింది, వారం అయిపోయింది వచ్చి, నాకే ఖాళీ లేక దీన్ని నింపలేదు. ఇదిగోండి ఫస్ట్ అయితే కోకోపీట్ వేసాను, ఒక లేయరు వేసేసి మొత్తం మన చెట్లు తీసేసినాయి, బయట సీతాఫల చెట్టు మొక్కలన్నీ కొట్టేసాము. అదంతా ఒక మొత్తం సగం వరకు నింపేస్తున్నాను. ఇంకా ఉన్నాయి ఎండబెట్టి, అదిగోండి మొక్కలంతా. అవన్నీ ఇప్పుడు దీంట్లో నింపి పైన మట్టి వేసేస్తాను. వేస్తే ఆ మొక్క వచ్చేలోపు ఇది లోపు రెడీ అవుతుంది. మనకి కిచెన్ కంపోస్ట్ కూడా ఉంది కదా, ఇది కూడా వేసేస్తాను. దీంట్లో కొంచెం మెన్యూరు అవన్నీ కూడా, కౌ మెన్యూర్ ఉంది, అవన్నీ కూడా వేసి నింపుతాను దీన్ని. ఇలా మన ట్వెల్వ్ బై ట్వెల్వ్ కూడా గ్రో బ్యాగ్స్ వచ్చినాయి మనకి, అవన్నీ కూడా ఇప్పుడు నింపి పెడతాను. మొక్కలు చాలా విత్తనాలు వచ్చినాయి, అవన్నీ వేద్దామని. బై ట్వెల్వ్ గ్రో బ్యాగ్స్ ఈ సైజులో ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎగ్స్ తెప్పిస్తాం కదా, అట్టలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అందులో వేసి ఫిల్ చేస్తాను. వీటన్నిటిలో ఫిల్ చేసేస్తే ఒక వన్ వీక్ అట్లా ఉంచేసిన తర్వాత మనం మొక్కలు వేసుకుంటే బాగా ఎదుగుతాయి. ఈ లోపు నేను చిన్న చిన్న ఎందులో అన్నా సరే టబ్బుల్లో వేసి ఉంచుతాను, విత్తనాలన్నీ జల్లేసి ఉంచుతాను. అవి వచ్చిన తర్వాత మనం చూద్దాం. ఏదైనా మనం చూసారా ఇది ఎలా వాడిపోయిందో, నీళ్ళు పోసాను, నిలబడుతుందిలేండి, ఏం కాదు. బట్ వాటర్ లేక అలా అయిపోయినాయి. కాకపోతే ఆ టైంలో మనం కొంచెం పూత దశలో ఉన్నప్పుడు ఇలా వాటర్ అయిపోయకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటాయి వాటికి. ఇదిగోండి అది వచ్చింది చూసారా, చిక్కుడు పాదు, చిక్కుడు వచ్చేస్తున్నాయి, ఫ్లవరింగ్ వచ్చింది, ఇంకా కాపుకి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా కొంచెం పూతల మీదకి వచ్చేసినాయండి, ఇవన్నీ కూడా తీసేయాలి. పూతలు అన్ని కట్ చేసి త్రీ జీ కటింగ్ కూడా చేయాలి. ఒక్క టూ డేసే నేను లేనిది, మొత్తం ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఇదైతే నేను గ్రో బ్యాగ్ నింపుతున్నాను. ఇది నింపాక ఒకసారి చూపిస్తాను. తయారు చేశాను గ్రో బ్యాగ్. ఇది ఇలా వదిలేస్తా, మొక్క వచ్చేలోపు కొంచెం లోపల అంతా పైన జస్ట్ ఇదిగోండి ఈ బకెట్లో సగం మట్టి ఉంది, ఆ మట్టి మాత్రమే పైన ఒక లేయర్ కింద వేసి కొంచెం కౌడంగ్ వేసి మట్టి లేయర్ కింద వేసాను అనమాట. అన్నీ ఎండిపోయినాయి, అన్ని ఆకులు అన్ని మొత్తం తీసి ఉంచాను కదా, అవన్నీ వేసాను.
అసలు వెయిటే లేదు. పట్టుకొని ఎవరైనా జస్ట్ ఇక్కడి నుంచి అక్కడ ఎక్కడికైనా కదిపేసి పెట్టేసుకోవచ్చు మనం. అంటే మన టెర్రస్ గార్డెన్లో ఎక్కువ వెయిట్ లేకుండా పెంచుకోవాలి కదా, నా కాన్సెప్ట్ కూడా అదే. దానికోసమే గ్రో బ్యాగ్స్ తొట్టి. ఇదిగోండి ఇలా సిమెంట్ తొట్టి లాంటివి అయితే ఇది వెయిట్, అందులో వేసిన మట్టి వెయిట్, అన్ని వెయిట్ అండి. ఇదివరకు మేము ఉండకన్నా ముందు వీళ్ళు టెర్రస్ గార్డెన్ చేసినట్టున్నారు. బట్ అన్ని సిమెంట్ కుండీలు, ఎర్రమట్టి ఫుల్లుగా, అంటే చాలా వెయిట్ అన్నమాట ఒక్కొక్కటి అలా పెట్టుకున్నారు. మనయన్నీను చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ప్లస్ మంది కూడా మట్టి కూడా నల్ల మట్టి, అక్కడ నర్సరీలోంచి తెచ్చుకున్న మట్టి, దాంట్లో ఎక్కువ కోకోపీటు వర్మీ కంపోస్ట్లు కలిపే పెడతాను నేను. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి టబ్స్ అన్ని కూడాను. దీంట్లో మనం తయారు చేసాం కదా ఇది కిచెన్ వేస్ట్ బ్రహ్మాండంగా తయారైపోయింది. ఇది కూడా వేసాను అందులో, తొందరగా అయిపోద్దని కాస్త నీళ్ళు ఎప్సమ్ సాల్ట్ను సీవీడ్ కలిపిన నీళ్ళు నానబెట్టిన నీళ్ళు జల్లాను అనమాట. ఇంక ఇది అయిపోద్ది. ఒక మొక్క వచ్చేసరికి మనకి ఆన్లైన్లో చాలా టైం పడుతుంది రావడానికి. గ్రాఫ్టెడ్ పెట్టాను, మరి ఎలా వస్తాయో తెలీదు. విత్తనాలు అయితే చాలా వచ్చేసి ఉన్నాయి మనకి. ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేయాలి. ఆ పందిర్లు వేసి ఆ పందిరి వేసాము, ఆ నెట్ కట్టడానికి కూడా టైం లేకుండా అయిపోయింది మనకి. కోపిడి తెప్పించాను ఫైవ్ కేజెస్ది. ఇప్పుడు ఇది నానాలి కదా, నీళ్ళు పోసి నానబెట్టాను. ఇది నానాక ఇది ఇదిగోండి వర్మీ కంపోస్టు, ఇవన్నీ కలిపి గ్రో బ్యాగ్స్ లో వేసి నింపేసి విత్తనాలు వేద్దామని. ఈ లోపు కొంచెం విత్తనాలు ఉన్నాయి, దేంట్లో వేస్తే ఒక దాంట్లో వస్తూ ఉంటాయి. ఈ లోపు వేసేస్తాను, అంటే పాత మట్టిలో వేస్తాను. వేసేస్తే ఈ లోపు విత్తనాలు మొలకలు వచ్చేలోపు ఈ గ్రో బ్యాగ్స్ అన్ని కూడా తయారైపోతాయి. దాన్ని చూస్తే అసలు బెండ చెట్టుని చూస్తే మనసంతా బాధేస్తుంది. మంచి కాపు పూతల మీద ఉన్న చెట్టు, దాన్ని అలా ఎండబెట్టి సరే ఏం చేయలేమండి మనం. చూసారా ఎల్లో ఫ్లవర్స్ ఎంత బాగా పూసినాయో. నేను ఉంటే కొంచెం అన్ని చూసుకుంటాను, కొంచెం బాగాలేపోయినా కాస్త పైకి వచ్చేసి చూసుకుంటాను. ఇది నానాక ఇప్పుడు గ్రో బ్యాగ్స్ అన్ని తయారు చేయాలి. చెట్లు ఇవైతే బాగానే వచ్చినాయిలేండి, ఇవేమీ అసలు వడిలిపోలేదు కూడా మనకి. ఇదిగోండి చూసారా బెర్రీస్ కనిపిస్తున్నాయి మీకు. ఇదిగోండి మొత్తం ప్రూనింగ్ చేసేసాక చెట్టు వచ్చి ఇదిగోండి చెట్టు నిండా కాయలే ఉన్నాయి, చక్కగా తయారైపోయి ఉన్నాయి. బాబాలు వస్తారు ఇలా కోసుకొని తింటారులే అని ఉంచాను. మళ్ళీ అన్నీ ఇక నేను కొంచెం టమాటా చెట్లు అవి ఇవి పెట్టాను కదా, మిరపనార్లు అయ్యి అవన్నీ బతికేసినాయండి. గాడ్ గ్రేస్, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవి మాత్రం బాగానే ఉన్నాయి టైప్. కొంచెం ఆ బెండ బెండాను కాస్త అట్లాంటివే వాడిపోయినాయి, మరి అవి బాగా సెన్సిటివ్గా ఉంటాయి అనుకుంటా, అయ్యే మరి వాడిపోయినాయి నీళ్ళు లేక. దానికి రోజు నీళ్ళు కావాలని అర్థమైంది నాకు ఇప్పుడు. కొన్ని బంతి కూడా వాడిపోయినాయి, కొన్ని బాగానే ఉన్నాయి. అంటే అవి యాక్చువల్గా కిచెన్ కంపోస్ట్లు అండి అడుగున, దానివల్ల వాటర్ ఎప్పుడు పోస్తానే ఉండాలి. మట్టి చాలా తక్కువ ఉంటుంది వీటిల్లో, పైన జస్ట్ ఒక లేయర్లా ఉంటుంది మట్టి అంతే, అందుకే అలా పోయినట్టున్నాయి. ఇదండి ఈరోజు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.